రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు స్థానిక గాంధీ చౌక్లో సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా జిల్లా అధ్యక్షురాలు Kamuni Vanitha, market committee chairman Velupula Swaroopa, Sangeetham Srinivas, Elle Lakshminarayana, urban bank మాజీ డైరెక్టర్ నేరేళ్ల శ్రీకాంత్ గౌడ్, కౌన్సిలర్ వేముల రవి, నీలి రవి, పిట్టల శ్రీకాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర 70 జయంతి సందర్భంగా ఈరోజు గాంధీ చౌక్లో ఆయన జయంతి వేడుకలు చేయడం జరుగుతుంది. ఆయన చనిపోవడం ఈ రాష్ట్రానికి ఎంత నష్టం, సిరిసిల్లకు అంత నష్టం జరిగింది. వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి అయిన తర్వాత సిరిసిల్ల కాడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వాటిని నివారించడానికి అప్పుడున్న ఎమ్మెల్యే రాజేశ్వరరావు, నేను, గవర్నమెంట్లు చాలా ఒక 5-6 మందికి మాకు అవకాశం కల్పించి ఆయన దగ్గర పిలిపించుకొని ఈ ఆత్మహత్యలు ఆగడానికి ఏం చేస్తే ఆత్మహత్యలు ఆగుతాయి అనే దాని మీద మాతోని దాదాపు 2 గంటల సేపు భోజనాలు పెట్టి మాతోని ఏ రకంగా అయితే ఆత్మహత్యలు ఆగుతాయని చెప్పి ఆ సందర్భంగా మేము అడిగినప్పుడు అప్పుడు అంత్యోదయ కార్డులు దాదాపు 13,000 అంత్యోదయ కార్డులు ఇప్పించడం జరిగింది. అలాగే ఈ మహిళలకు రాత్రి రాత్రి ఒక్క రోజుల్లో దాదాపు 1 కోటి రూపాయలు మంచి 10 లక్షలు చొప్పున సిరిసిల్ల పంచడం జరిగింది. ఈ ఆత్మహత్యలు కాకుండా ఏమేమి పనులు చేయాలి అంటే సాంచెలు, కొందరికి సాంచెలు ఇప్పించడం జరిగింది, కొందరికి రేషన్ షాపులు ఇప్పించడం జరిగింది. ఇట్లా గరీబులకు ఏం చేయాలన్న దాని మీద ఉచితంగా అప్పుడు రూపాయి కిలో బియ్యం చొప్పున ఇవ్వడం జరిగింది. ఇట్లా అప్పుడే వైఎస్ రాజు ఉన్నప్పుడే కరెంటు సబ్సిడీ జరిగింది. అతడు గుర్తించి ఆత్మహత్యల నివారణకు ఏం చేయాలి, మేము కరెంటు బిల్లు తక్కువ ఇప్పిస్తాం, మీరు వాళ్ళకి ఎక్కువ కూలి ఇవ్వాలని దాంట్లో వాళ్ళకి ఎక్కువ కూలి ఇప్పించి కరెంటు బిల్లు తక్కువ చేసి ఆ రోజు ఆత్మహత్య ఆగడానికి పూర్తి సహకరించిన వైఎస్ఆర్ రెడ్డి చనిపోవడం ఈ మన సిరిసిల్లకు ఎంతో నష్టం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 75వ జయంతి సందర్భంగా సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ, డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎల్లవేళలా కూడా బడుగు బలహీన వర్గాలు, పేదల గురించి, మహిళల గురించి, మైనార్టీల గురించి, ఈ దేశ భవిష్యత్తు గురించి, రైతుల గురించి, నేతన్నల గురించి ఆలోచించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారు 6 పర్యాయాలు ఎమ్మెల్యేగా, శాసనసభ్యునిగా, 4 పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా, ఈ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 2 సార్లు వారు బాధ్యతలు చేపట్టి, అంతకుముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో 3 పర్యాయాలు మంత్రిగా వైద్య శాఖ కానీ, గ్రామీణాభివృద్ధి కానీ, అలాగే వైద్య శాఖ ఈ విధంగా ప్రతి ఆయన చేపట్టినటువంటి పదవికి వన్న తెచ్చేటటువంటి మాననీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారు ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవడానికి ఈ యొక్క మొత్తం రాష్ట్రం అంతా ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 1400 చిల్లర మైళ్ళ నడకతో పాదయాత్రతో ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రైతులకు వ్యవసాయం దండగా ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వాలు ఏవైతున్నాయో వారికి మళ్లీ గుణపాఠం చెప్పేవిధంగా వ్యవసాయాన్ని పండుగగా తెచ్చి ఇచ్చిన మాట ప్రకారం మడప తిప్పకుండా మాట తప్పకుండా ఫస్ట్ సంతకం ఏదైతే ఉన్నదో ఉచిత విద్యుత్ మీద సంతకం పెట్టి రైతులకందరికీ ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి మాననీయులు. అలాగే రైతులకు ఆ రోజు ఉన్నటువంటి ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ ను డబల్ చేసి రైతులకు బీమా పథకం గాని, రైతులకు ఉచిత విద్యుత్ గాని, అలాగే పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చి రైతులను ఆదుకొని ఆ రోజు నాటు పేద విద్యార్థులకు వారు పై చదువులకు చదువుకోవడానికి ఫీ రీయింబర్స్మెంట్ ద్వారా ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ అతి పేదలను చేసినటువంటి మాననీయులు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకందరికీ కూడా ప్రతి ఇంటికి లబ్ధి చెందాలి, పేదవారికి వైద్యం అందితే కార్పొరేట్ వ్యవస్థలు కూడా వైద్యం చేసే విధంగా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చినటువంటి మాననీయులు. వారి సందర్భంగా వారు పాదయాత్ర చేసినప్పుడు కానీ వారి హయాంలో నాకు ఒక అదృష్టం ఏంటంటే నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా వారి హయాంలో రావడం, వారి యొక్క చేతి సంతకం ద్వారా ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నాకు రావడం అదృష్టంగా భావిస్తూ ఈ రోజు వారి జయంతి సందర్భంగా సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.